హాయ్ ఫ్రెండ్స్, సెప్టెంబర్ నెలలో ప్రతి ఇంట్లో మరియు ప్రతి వీధిలో గణేశుడు కొలువు తీరుతాడు. వినాయకుని రాకతో వాతావరణం ఆనందంతో ఉత్సాహంతో నిండిపోతుంది. ప్రతి రాశికి చెందినవారు వినాయకుని అనుగ్రహాన్ని పొందుతారు. ఆయన అనుగ్రహంతో ప్రతి ఇంట సంతోషం, శ్రేయస్సు నిలిచి ఉంటుంది. అలాగే సెప్టెంబర్లో అనేక రాజయోగాలు ఏకకాలంలో ప్రభావవంతంగా ఉండబోతున్నాయి. ఈ నెల ప్రారంభంలో అంటే సెప్టెంబర్ నాలుగున బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు బుధుడు కలయిక వల్ల లక్ష్మీనారాయణ రాజయోగంతో పాటు బుధాదిత్య రాజయోగం నెల ప్రారంభంలో ఏర్పడుతుంది. రాజయోగాలు రెండు చాలా అదృష్టవంతులు మరియు శుభప్రదమైనవిగా పరిగణించబడతాయి. మేషం, కుంభరాశితో సహా ఐదు రాశుల వ్యక్తుల సంపద పెరుగుతుంది మరియు వృత్తి మరియు వ్యాపారంలో మంచి లాభాలు కూడా ఉంటాయి. సెప్టెంబర్ నెలలో కెరియర్ మరియు ఆర్థిక పరంగా మీ రాశికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి ఈ మాసం ఆర్థికంగా పురోగమిస్తుంది. మీకోసం ఐశ్వర్య యోగాలు సిద్ధించబడతాయి. సంపదలో మంచి పెరుగుదల ఉంటుంది. ఆఫీస్ పనుల్లో మెరుగుదల ఉంటుంది. మీ ప్రాజెక్టులు సకాలంలో పూర్తవుతాయి మరియు సీనియర్లు మీతో సంతోషంగా ఉంటారు. ఈ నెలలో ఆర్థిక ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు. ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. కుటుంబానికి మానసికంగా కష్టకాలం ఉంటుంది. ఈ మాసంలో ప్రయాణాలకు దూరంగా ఉంటే మంచిది. సెప్టెంబర్ చివరి నాటికి ఒక యువకుడు మీ మనసును కలవరపరుస్తాడు. మీరు అతన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ మనసులో ఉన్నది ఎవరికి చెప్పకండి మరియు మీ పనిపై దృష్టి పెట్టండి. వ్యాపారంలో మంచి లాభాలుంటాయి. వృషభ రాశి. ఈ వారం వృషభ రాశి వారికి ఆర్థిక మరియు వృత్తిపరంగా అద్భుతమైనది. ఆర్థిక పరంగా అనుకూలమైన సమయం మరియు ఆర్థిక లాభాలను అవకాశాలు వస్తాయి అనే వాస్తవాన్ని సద్వినియోగం చేసుకోండి. సంపదను పెంచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంతో కొత్త వ్యక్తులను కలవండి మరియు కొత్త స్నేహితులను చేసుకోండి. ఈ మాసంలో ప్రయాణాలు విజయాన్ని అందిస్తాయి. స్త్రీల సహకారంతో ప్రయాణాలు విజయవంతమవుతాయి. కార్యరంగం క్రమంగా మెరుగుపడుతుంది. కొంత సమయం వరకు మీ మనసు నిస్పృహకు లోనవుతుంది. మీరు ఒంటరితనాన్ని అనుభవిస్తారు. ఈ మాసంలో ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. సెప్టెంబర్ చివరి నాటికి పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి మరియు జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఇకపోతే మిథున రాశి. మిథున రాశి వారు వ్యాపారాలు చేసే వారికి గొప్ప లాభాలు ఉంటాయి. కెరియర్లో పురోగతికి అనేక అవకాశాలు ఉంటాయి. కొన్ని ప్రాజెక్టులు విజయవంతమవుతాయి మరియు కొన్ని ఇబ్బందులను కలిగిస్తాయి. ఆర్థిక విషయాలలో సమయం అనుకూలంగా ఉంటుంది మరియు ధన లాభాల యొక్క అనుకూలమైన కలయికను సద్వినియోగం చేసుకోండి. సెప్టెంబర్ నెలలో మీ ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. ఈ నెలలో చేసే ప్రయాణాలు విజయవంతమవుతాయి. ప్రతి పనిలో కుటుంబం సహకరిస్తుంది. ఆఫీసులో వాతావరణం బాగుంటుంది. పనిపై దృష్టి పెట్టండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ నెలలో ఆర్థిక విషయాలలో పురోగతి ఉంటుంది.
సెప్టెంబర్ ప్రారంభం నుంచి మీరు మీ హృదయాన్ని సంతోషపరిచే కొన్ని సానుకూల వార్తలను అందుకుంటారు. మీరు ఆనందం మరియు ఉత్సాహంతో కుటుంబంతో గడపబోతున్నారు. ఆఫీస్లో కూడా మీకు అన్ని రకాల మద్దతు లభిస్తుంది. సెప్టెంబర్లో ప్రయాణం మీకు విజయానికి మార్గం తెరుస్తుంది. ఆర్థిక కారణాల కంటే భావోద్వేగ కారణాల వల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు పూర్తి పరిశీలనతో ముందుకు సాగండి. సెప్టెంబర్ చివరి నాటికి మీకు శుభ ఫలితాలు కనిపిస్తాయి. మీ సంతోషం పెరుగుతుంది. సింహరాశి. ఈ మాసం సింహరాశి వారికి మంచిది మరియు పని రంగంలో గొప్ప పురోగతి ఉంటుంది. మొదటి వారంలో మీ ఆత్మగౌరవం పెరుగుతుంది మరియు ఈ నెలలో ప్రారంభించిన ఏదైనా ప్రాజెక్ట్ దీర్ఘకాలంలో మీకు మంచి ఫలితాలను తెస్తుంది. మీరు ఈ వారం షాపింగ్ మరియు కుటుంబంతో కలిసి ప్రయాణం చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీరు మీ భాగస్వామితో కలిసి విహారయాత్రను కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంతలో ఈ వారం ప్రయాణం కష్టాలను పెంచుతుంది మరియు దానిని నివారించడం ఉత్తమం. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. దాన ధర్మాలపై శ్రద్ధ వహించండి. సెప్టెంబర్ చివరి నాటికి అనవసరమైన ఒత్తిడిని నివారించండి, లేకుంటే మీరు బాధపడతారు. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి మరియు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించండి. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ మాసం ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ప్రణాళికబద్ధంగా పనిచేస్తే ప్రయోజనం ఉంటుంది. జీవిత భాగస్వామి మరియు ప్రియమైన వారి సహా సహవాసంలో రిపీట్ ప్రియమైన వారి సహవాసంలో ఆనందకరమైన సమయం గడుపుతారు. కుటుంబంలో సంతోషం మరియు సంతృప్తి వాతావరణం ఉంటుంది. ఈ నెలలో ప్రయాణాలలో ఆకట్టుకునే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులను కలుస్తారు. ఆఫీసు, వ్యాపారాల్లో చాలా పనులు ఉంటాయి. అలాగే ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. సెప్టెంబర్ చివరి నాటికి పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారపరంగా ఈ మాసం మీరు ఆలోచనాత్మకంగా పనిచేయాలి. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఇకపోతే తులరాశి. ఈ మాసం తులరాశి వారికి ఆర్థిక విజయంతో నిండి ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థంలో ఆకస్మిక ప్రయాణాలు విజయానికి మార్గం తెరుస్తాయి మరియు మీ ప్రయాణాలు కూడా విజయవంతమవుతాయి. ఆఫీస్ మరియు వ్యాపార స్థలంలో కొన్ని పుకార్లు మీ కష్టాలను పెంచుతాయి. ఈ నెలలో ఖర్చులు ఎక్కువగా ఉంటే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. జలుబు, దగ్గు లేదా పంటి నొప్పి తీవ్రమవుతుంది. సెప్టెంబర్ నెలాఖరున నాటికి మనసు అశాంతికి గురవుతుంది. మానసిక ఒత్తిడికి లోనవుతారు. ప్రస్తుతం కెరియర్పై ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతిదీ ఓపికతో చేయండి. ఇకపోతే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ మాసంలో ప్రతి విషయంలోనూ ఓపిక పట్టాలి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఓపిక పట్టండి, లేకపోతే కష్టాలు పెరిగే అవకాశం ఉంది. ఆఫీస్ మరియు వ్యాపారంలో మీరు చేసిన కృషి మీకు తగిన ఫలితాలను ఇస్తుంది. భవిష్యత్తులో మెరుగుపడుతుంది. ఆర్థిక విషయాలలో బాగా ఆలోచించి తీసుకునే నిర్ణయం మంచి ఫలితాలను ఇస్తుంది. ఆహారం మరియు పానీయాలపై శ్రద్ధ వహించండి. జంక్ ఫుడ్ తగ్గించండి. కుటుంబం మరియు ఆఫీస్ వ్యక్తులతో విభేదాలు తలెత్తవచ్చు. ఏదైనా బాహ్య జోక్యం మీ ప్రయాణంలో ఇబ్బందులను సృష్టిస్తుంది. కాబట్టి ఈ నెలలో ప్రయాణికి ప్రయాణానికి దూరంగా ఉండడం మంచిది. కుటుంబ విషయంలో సంతోషకరమైన మరియు సంతృప్తికరమైన వాతావరణం ఉంటుంది. ధనస్సు రాశి.
ధనుసు రాశి వారికి సెప్టెంబర్ నెలలో చాలా విజయాలు ఉంటాయి. పని రంగంలో సాధారణ విజయం ఉంది మరియు మీ ప్రాజెక్ట్ మరింత విజయవంతం కావడానికి మీరు వ్యాపారంలో నైపుణ్యం కలిగి ఉండాలి. కుటుంబ సభ్యులతో కొంత ఉద్రిక్త వాతావరణం ఉంటుంది. ఈ నెలలో ధనలాభం పొందే అవకాశం ఉంది, కానీ కొంత పెట్టుబడి వల్ల మనసు కలత చెందుతుంది మరియు సంతోషంగా ఉండదు. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించండి, ఎందుకంటే ఆరోగ్యం చాలా ఖర్చు అవుతుంది. కుటుంబ వివాదాలు చర్చల ద్వారా పరిష్కరించుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తాయి. సెప్టెంబర్లో చేసే ప్రయాణాలు విజయాన్ని అందిస్తాయి మరియు మీరు మంచి ప్రదేశానికి ప్రయాణించడం గురించి ఆలోచించవచ్చు. మీరు ఈ నెలలో వాయిదా వేసిన చెల్లింపును అందుకుంటారు. ఇకపోతే మకర రాశి. మకర రాశి వారికి ఈ మాసం చాలా మంచిది. కార్యాలయ, వ్యాపార రంగాలలో పురోగతి కనిపిస్తుంది. గౌరవం కూడా పెరుగుతుంది. మీ ప్రాజెక్ట్ సెప్టెంబర్ ప్రారంభంలోనే శుభవార్త అందించవచ్చు. ఆర్థిక ప్రయోజనాలు మరియు పెట్టుబడులు మీకు సంపద వృద్ధి అవకాశాలను సృష్టించగలవు. ఆరోగ్యపరంగా కష్టాలు పెరుగుతాయి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. సెప్టెంబర్లో ప్రయాణాలకు దూరంగా ఉండడం మంచిది. వృద్ధుల పట్ల ఆందోళన పెరుగుతుంది. సెప్టెంబర్ నెలాఖరు నాటికి వాతావరణం అనుకూలించి మనసుకు ఆనందం కలుగుతుంది. మీ మనసు చాలా సంతోషంగా ఉంటుంది మరియు ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఇకపోతే కుంభరాశి. కుంభరాశి వారు ఈ నెలలో ఆర్థిక విషయాలలో పురోగతిని చూస్తారు. ఈ మాసంలో ధనలాభానికి మంచి అవకాశాలున్నాయి. ఆకస్మిక సంపద ఉంటుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. మీ జీవనశైలిని మార్చుకోండి. వ్యాయామం, చక్కెర తీసుకోవడం వంటివి చేర్చండి. కుటుంబంలో శాంతి, సంతృప్తి ఉంటుంది. కార్యరంగంలో శ్రమతో పురా కార్యరంగంలో శ్రమతో పురోభివృద్ధి సాధిస్తారు. సెప్టెంబర్ చివరి నాటికి జీవితంలో సంతోషం మరియు శ్రేయస్సు, శుభ కలయికలు ఏర్పడతాయి. ఈ కాలంలో ప్రయాణాలు కూడా శుభవార్తలను అందిస్తాయి. వారాంతంలో మంచి కెరీర్ అవకాశాలు లభిస్తాయి. మీరు మీ యోగ్యతతో విజయం సాధిస్తారు. ఇకపోతే మీనరాశి. మీనరాశి వారికి ఈ మాసం శుభప్రదం. మీరు కుటుంబంతో సంతోషంగా మరియు సంతృప్తిగా గడుపుతారు. మనసు ఆనందంగా ఉంటుంది. మీరు మీ కుటుంబం మరియు ప్రియమైన వారితో పార్టీ మూడ్లో ఉంటారు. మీరు మీ భాగస్వామితో కొత్త స్నేహితులను చేసుకోవచ్చు. కార్యాలయంలో లేదా వ్యాపార స్థలంలో ఒక వార్త నిరుత్సాహపరుస్తుంది. ఆర్థిక విషయాలలో మీ ప్రయత్నాలు మీకు మంచి ఫలాలను అందిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఈ మాసంలో చేసే ప్రయాణాలు శుభవార్తలు అందిస్తాయి. ఈ నెలలో మీరు ప్రయాణాలతో చాలా బిజీగా ఉంటారు. సెప్టెంబర్ నెలాఖరు నాటికి పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది మరియు మనస్సు సంతోషంగా ఉంటుంది. మీ మీ సంతోషం పెరుగుతుంది మరియు పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.